Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమునీంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసేవారు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇక్కడ ముఖ్యమైన అప్డేట్ ఏంటి సార్ అంటే, సో 30,000 పోస్టులతో mega DSC. మరి ఇక్కడ ఇంకా ఏంటి సార్ అంటే, మరి చంద్రబాబు గారి యొక్క ప్రమాణ స్వీకారం రోజు తొలి సంతకంగా మరి ఈ mega DSC పైన తొలి సంతకం పెడతారంటున్నారు. అందులో 30,000 పోస్టులతో ఉంటుంది అనేటువంటి ఇక్కడ విశ్వసనీయమైన సమాచారం అనేసి చెప్పుకోవచ్చండి. మరి న్యూస్ ఛానల్లో సో ఇది మనకు ఒక ఇన్ఫర్మేషన్ మాత్రం అయితే రావడం జరుగుతుందండి. మరి ఇది ఎంతవరకు అమలవుతుంది, లేదా 15,000 లేదా 20,000 పోస్టులతోనే ఉంటుందా, లేకుంటే 30,000 పోస్టులతో ఉంటే అంతకంటే సంతోషపడేటువంటి నిరుద్యోగులు ఇంకా ఎవరు ఉండరండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది సో ఇక్కడ మీకు ఒకసారి పరిశీలించగలరు.
ఉద్యోగులు, నిరుద్యోగులు శుభవార్త అంటున్నారు. ఏదైతే నిరుద్యోగ సమస్య ఆంధ్రప్రదేశ్ లో నానాటికి పెరిగిపోతున్న నేపథ్యంలో గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ కూలిపోవటానికి కూడా ప్రధాన కారణం ఒకటి నిరుద్యోగ సమస్య. నిరుద్యోగులకు సమస్యకు సంబంధించి గత 5 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఆ టెట్ డిఎస్సి ఏది నిర్వహించకపోవడంతో ఆ నిరుద్యోగులు చాలా మంది ధర్నాలు చేశారు, ర్యాలీలు చేశారు, దీక్షలు చేశారు. ఈ నేపథ్యంలో.